Welcome to India Market. అంటే మీరు ఎవరైనా కానీ యూకేకి వచ్చే వాళ్ళు ఎవరైనా కానీ ఏమి తెచ్చుకోవద్దని ముందే చెప్తున్నా. చిన్నారి చూడండి ఏం చేస్తుందో, గ్రేప్స్ పించేస్తా ఉంది. Vegetable masalas, next egg masalas, tandoori. ఇక్కడ చూడండి ఓ వంకాయలు ఎన్ని రకాలు ఉన్నాయో. కూల్ డ్రింక్స్ ఇంకా మీకు తెలిసిందే, దాన్ని ఏం చూపించలే. హాయ్ గాయ్స్, ఎవరైతే యూకేకి రావాలనుకుంటున్నారో వాళ్ళు చాలా మంది చాలా ఇండియా నుంచి అయితే చాలా పార్సల్స్ వేయించుకుంటూ ఉంటారు. లైక్ స్నాక్స్ అని చెప్పి ప్రతి ఒక్కటి వేస్తూ ఉంటారు. వాళ్ళందరి కోసం ఈ వీడియో పర్సనల్గా అయితే చేస్తున్నాం. యూకేలో కూడా మన ఇండియా లాగా ఒక మార్కెట్ అయితే ఉంటుంది, దాని పేరే ఫాల్కన్ అనమాట. సో ఇక ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది. ఈవెన్ చిన్న చిన్న ఐటెం నుంచి పెద్ద పెద్ద ఐటమ్స్ ఏవైనా కానీ ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఇది ఏది అంటూ దొరకదంటూ ఏముండదు. మన ఇండియాలో రైతు బజారు, సూపర్ మార్కెట్స్ ఎట్టయితే ఉంటాయో ఇక్కడ యాజ్ it is అలాగ ప్రతి ఒక్క ఐటెం ఉంటుంది. రైస్ ప్యాకెట్స్ అని చెప్పేసి మీకు ఇంకా చెప్పడానికి ఒకటి రెండు కాదు, చాలా ఉంటాయి, చూపిస్తా చూడండి. యూకేలో అందరూ ఎక్కువ తినే ఫుడ్ ఏదైనా ఉంది అని అంటే బిర్యానీ అనమాట. ముఖ్యంగా మనలాంటి బ్యాచిలర్స్ ఎక్కువ చేసుకునేది బిర్యానీ. సో బిర్యానీకి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ అయితే దొరుకుతుంది. లైక్ చూడండి, ఫ్రైడ్ ఆనియన్స్ ఎంత ఉందంటే ఇది 1.69, అంటే దగ్గర దగ్గర 200 రూపీస్ అలా ఉంటుంది. ఇంకోటి నా బ్యాక్ సైడ్లో చూసుకోవచ్చు కదా, ఇదంతా మసాలా ఏరియా ఫాల్కన్లో. మొత్తం ప్రతి ఒక్క ఐటమ్ ఏది కానీ లేదు అనే మాట అయితే ఏది ఉండదు, ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది. రేట్లు కూడా చూడండి, ఇది చూడండి, ఎండుమిర్చి వచ్చి ఎంత ఉందో మీరే చూడండి.
ఎండుమిర్చి. 400 గ్రాములు 1200.
400 గ్రాములు వచ్చి 10.20 ఉంది, అంటే దగ్గర దగ్గర 1200 రూపాయలు అనమాట. అలా ఉంటుంది ఫాల్కన్లో. దో ముఖ్యంగా చెప్పే కదా బిర్యానీ మసాలాస్ అని, ఇక్కడ ఉన్నాను చూడండి. దో చికెన్ మసాలా ఎంతనా ఇది? 251.89, అంటే రెండు వచ్చి దగ్గర దగ్గర 190 రూపాయలు అనమాట చికెన్ మసాలాలు. ప్రతి ఒక్క మసాలాలు ఉంటాయి. ఇది వేరే సెక్షన్, అదిగో బ్రాండ్ మనం ఎక్కువ యూజ్ చేసేది వచ్చి సాన్ అనమాట. ప్రతి ఒక్క బ్రాండ్ ఉంటుంది, ప్రతి ఒక్క ఐటమ్ మటన్ కర్రీస్కి అయితే ఉంది, చికెన్ కర్రీస్కి అయితే ఉంది, బిర్యానీస్కి అయితే ఉంది. ప్రతి ఒక్క కర్రీస్ చేసుకోవచ్చు, ప్రతి ఒక్క దానికి ఉంటాయి మసాలాలు అది. సో ఈ సెక్షన్ వచ్చేసరికి మనకి మొత్తం కూడా సాంబార్ పొడులు, లైక్ ప్రతి ఒక్క పౌడర్ అయితే దొరుకుతుంది ఇక్కడ. గార్లిక్ అని చెప్పేసి, ఆ కారం కానీ మసాలాలు కానీ, నెక్స్ట్ పోతే తందూరికి కావాల్సిన మసాలాస్ అదో ఇక్కడ ఉంది చూడండి, తందూరి మసాలాస్ ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది. అంటే అన్ని సపరేట్ సపరేట్ సెక్షన్స్ అయితే ఉంటాయి. ఇది మొత్తం కూడా మనకి గ్రౌండ్ స్పైసెస్ అని చెప్పేసి అయితే ఉంది నెంబర్ 10లో. ఈవెన్ ఇండియాలో దొరికే సాల్ట్ ప్యాకెట్లు కూడా దొరుకుతాయి చూడండి. ఇప్పుడు ఎగ్జాంపుల్కి టాటా సాల్ట్, ఇది మనకి ఇండియాలో కూడా దొరుకుతుంది కదా. అంటే ఇక్కడ ప్రతి అంతా ఆల్మోస్ట్ అన్ని కలిపి ఇండియా బ్రాండ్స్ ఉంటాయి, ఆల్మోస్ట్ అన్ని ఇండియా బ్రాండ్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, పింక్ సాల్ట్ కూడా దొరుకుతుంది. నెక్స్ట్ పోతే మనకి ఆల్మోస్ట్ ప్రతి ఒక్క ఐటమ్ ఉంది. మ్యాగీస్కి కావాల్సిన పౌడర్స్ ఏదో స్టార్ మనకి అవన్నీ తెలియదులే. సో ఈ సెక్షన్ మళ్ళీ సపరేట్ అనమాట. దీంట్లో వచ్చేసరికి మనకి గరం మసాలాసు, నెక్స్ట్ పోతే ఎగ్ కర్రీ మసాలాలు, vegetable masalas, next egg masalas, tandoori, చాను, ఫిష్, చాట్ మసాలాసు, అంటే ప్రతి ఒక్కటి ఇక్కడ ఎక్కువ మసాలా ఐటమ్స్. ఈ సెక్షన్ మొత్తం కూడా సరే, మొత్తం కూడా మనకి మసాలా సెక్షన్ అనమాట ఇది చూడండి.
ఇక్కడ చూడండి, చాలా మంది ఇండియాలో మనం లెమన్ రైస్ చేసుకోవాలన్నా లెమన్ కట్ చేసి చేసుకుంటాం. ఇక్కడ అన్ని లిక్విడ్స్ టైప్ ఉంటుంది. లైక్ లెమన్ బాటిల్ అయితే దొరుకుతాయి. ప్రతి ఒక్కటి ఇక్కడ లేదు అనేది ఏమీ ఉండదు, ప్రతి ఒక్క ఐటమ్ ఉంటుంది. సో ఈ సెక్షన్ మొత్తం కూడా ఇంకా కూల్ డ్రింక్స్ అనమాట. కూల్ డ్రింక్స్ ఇంకా మీకు తెలిసిందే, దాన్ని ఏం చూపించలే అది. Welcome to India market. అంటే మేము యూకేలోనే ఉన్నాం. సో ఇప్పుడైతే ఇండియాకి వచ్చినట్టు ఫీల్ అయితే ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్క వెజిటేబుల్ అయితే దొరుకుతుంది. ప్రతి ఒక్కటి, ఇది లేదు అనే మాట అయితే ఏముండదు. చూపిస్తారండి మీరు కూడా. ఇది వచ్చి టమాటోస్ అనమాట. సో ఇది వచ్చి మనకి మిర్చి సెక్షన్ అనమాట. మిర్చి సెక్షన్స్ లో కూడా చూడండి, అంటే ప్రతి ఒక్క దాని మీద అప్పుడే రేట్లు అయితే ఉంటాయి. ఇదంతా ఇది మనకి 1.29, అంటే 200 రూపాయలు ఈ ప్యాకెట్. మన ఇండియాలో పోలిస్తే ఇంకా చాలా అంటే చాలా ఎక్కువ రేట్లో ఉంటాయి. కాకపోతే మనకి ఇక్కడ ప్రతి ఒక్క ఐటమ్ అయితే దొరుకుతుంది. ఇది చూడండి, లేడీస్ ఫింగర్ 1.50, అంటే నాలుగే నాలుగు కాయలు ఉన్నాయి, 150 రూపాయలు అంట. మా ఊర్లో మా అన్నోళ్ళు మా అక్కోళ్ళకి అని చెప్తే ఫ్రీగా పార్సల్ చేస్తారు. ఇక్కడ చూడండి వంకాయలు ఎన్ని రకాలు ఉన్నాయో. నాకు తెలిసింది మాకు తిరుపతి రైతు బజార్ ఒకటే తెలుసు. ఆ రైతు బజార్లో మాకు తెలిసింది ఏదో ఈ రెండు రకాల వంకాయలే తెలుసు తిరుపతిలో అయితే. కానీ ఇక్కడ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. 1, 2, 3, 4, 5, 6, 6 రకాల వంకాయలు అయితే చూస్తా ఉన్నా యూకేలో. అన్ని రకాల వంకాయలు అయితే, అంటే ప్రతి ఒక్కటి దొరుకుతుంది, ఏది లేదు అనే మాట అయితే ఉండదు. ప్రతి ఒక్క వంకాయ దొరుకుతుంది. చూడండి, ఇది మొత్తం కూడా మనకి ఫ్రూట్ సెక్షన్స్ అనమాట. దోసపండు నుంచి నెక్స్ట్ పోతే కివీ ఫ్రూట్, నెక్స్ట్ పోతే డ్రాగన్ ఫ్రూట్, గ్రేప్స్, ఆరెంజెస్, ప్రతి ఒక్కటి ఉంది. ప్రతి ఒక్క అంటే అన్ని ప్రతి ఒక్కటి దొరుకుతుంది. చూడండి ఇక్కడ గ్రేప్స్ ఉన్నాయి చూడండి. మన చిన్నారి చూడండి ఏం చేస్తుందో, గ్రేప్స్ పించేస్తా ఉంది. దానిమ్మకాయలు మీరు ఇండియాలో అయితే చాలా చిన్నవి చూసుంటారు. ఇక్కడ చూడండి ఒక్కొక్కటి ఎంత సైజు ఉందో. ఇదే ఒక అర కేజీ లాగా ఉంది, <laughs> అంత పెద్ద ఉన్నాయి. అది కూడా ఎంత తెలుసా, 2 for 7, 2 for 2.79, అంటే దగ్గర దగ్గర 280 రూపాయలు. ఇప్పుడున్న రేట్లు అయితే 300, అంటే ఒకటి వచ్చి 150 రూపాయలు మన ఇండియన్ కరెన్సీ అయితే. నెక్స్ట్ యాపిల్స్ చూడండి. యాపిల్ అంటే ఇక్కడ అన్ని హైబ్రిడ్లో ఉంటాయా లేకపోతే వీళ్ళు పండించేది ఈ విధంగా పండిస్తారు అనేది డౌట్ అనమాట. అంటే చాలా పెద్ద సైజులు ఉంటాయి. ఇక్కడ చూడండి మ్యాంగోస్ చూడండి, రెండు వచ్చి ఎంత ఉంది, 1.89, అంటే రెండు వచ్చి 190 రూపాయలు. అవి ఏ కాయలో కూడా తెలియదు. మాకు తెలిసిందంతా మ్యాంగో అంటే బేనీస్ కాయ అంతే. మా సైడ్ బేనీస్ అంటారు, మీ సైడ్ ఏమంటారు కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ గ్రేప్స్ చూడండి, ఆరెంజెస్ స్మాల్ సైజెస్ అనమాట ఇవి. ఇంతకుముందు మీరు పెద్ద సైజెస్ చూశారు, ఇవి వచ్చి చాలా అంటే చాలా స్మాల్ సైజెస్ ఇవి. నెక్స్ట్ బనానాస్, అంటే ఈ సెక్షన్ మొత్తం కూడా ఫ్రూట్ సెక్షన్ అది. సో నెక్స్ట్ సెక్షన్ వచ్చేసరికి ఆకుకూరలు అనమాట. మన తిరుపతిలో రైతు బజార్లు లేకపోతే మన ఇండియాలో రైతు బజార్లు ఉంటాయి, సేమ్ యాజ్ పీస్ అయితే ఉంటాయి ఇక్కడ ఆకుకూరలు. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఈ సెక్షన్ అనేది. ఆ డెడ్ ఎండ్ వరకు అయితే అంతా ఆకుకూరలు అన్నీ ఉంటాయి. ఇదేదో ఆకు ఉంది, ఇది ఏం ఆకు మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి, నాకైతే తెలియదు. పాలాకు, కొత్తిమీర ఆకు, మెంతులు, నెక్స్ట్ పోతే కొత్తిమీర, నెక్స్ట్ పోతే కరివేపాకు అయితే లాస్ట్లో ఉంటుంది, చూపిస్తా చూడండి. అలాగే స్టే ట్యూన్.
కరివేపాకు చూడండి ఎంత ఉంది ఇది, దీని మీద రేట్ ఇలా. సో రెండు కరివేపాకులు ఇలాంటివి రెండు వచ్చేసరికి ఎంత ఉంది అక్కడ? 2 for 1.50, అంటే దగ్గర అరుగు 160 రూపీస్ అలా పడతా ఉంది ప్రజెంట్. అంటే కరివేపాకులు కూడా నాలుగే నాలుగు రేకలు అయితే ఉన్నాయి. నాలుగు రేకలు వచ్చి 150 రూపాయలు అంట. అది వాటర్ మిలాన్ చూసారు. నెక్స్ట్ అల్లం చూడండి, మన సైడ్ అల్లం ఎంత చిన్న ఉంటాయి, ఇక్కడ చూడండి అల్లం ఎంత ఎంత పెద్ద ఉన్నాయో. ఎవరైనా కానీ యూకేకి వచ్చే వాళ్ళు ఎవరైనా కానీ ఏమీ తెచ్చుకోవద్దని ముందే చెప్తున్నాం. అంటే ఇక్కడ అన్నీ కూడా దొరుకుతాయి, మీకు ఏం ప్రాబ్లం అయితే ఏమి ఉండదు, ప్రతి ఒక్క ఐటమ్ అయితే దొరుకుతుంది ఈ మార్కెట్లో. ఇది వచ్చేసరికి ఫైనల్ కూరగాయల సెక్షన్ అనమాట. అంటే ప్రతి ఒక్కటి కూరగాయలు అయితే ఉంటాయి చూడండి. ఇది చిన్న అనపకాయ, నెక్స్ట్ సపోటా ఉంది, దొండకాయ ఉంది, దీని పేరేందో నాకు తెలియదు. నెక్స్ట్ పోతే అదో ఉసిరికాయలు, మనం అడవి నెల్లికాయలు అంటాము మన ఏరియా పక్క. ఇక్కడ ఉసిరికాయలు అది. నెక్స్ట్ బీన్స్, ఇది బీన్స్ అనుకుంటా. ఆనపకాయలు ఉన్నాయి. సో నెక్స్ట్ పోతే కాకరకాయ ఉంది, బెండకాయలు విడిగా ఉన్నాయి. ఇంతకుముందు మీరు కవర్లో చూసారు, ఇవి చూడండి విడిగా అయితే ఉన్నాయి. నెక్స్ట్ మిర్చి కూడా ఇంతకుముందు మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు, లేదు మాకు కవర్లో కావాలంటే ఇంతకుముందు చూపించా కదా, సో అలా తీసుకోవచ్చు. సో దొండకాయలు సపరేట్గా ఉన్నాయి. అంటే ప్రతి ఒక్కటి ఉంది చూడండి. యూకేకి వచ్చిన తర్వాతే నేను కనుక్కున్నాను, యాపిల్స్లో కూడా 2-3 రకాలు ఉంటాయంటే. ఇదేదో డోనట్ పీనట్ అంట, అసలు ఏందో కూడా తెలియదు నాకు ఇది. ఇది ఇంకా మీకు తెలిసింది యాపిల్. నెక్స్ట్ పైనాపిల్ సెక్షన్ పైన మొత్తం కూడా పైనాపిల్ సెక్షన్ పైన పెట్టినారు. <laughs> నెక్స్ట్ పపాయ ఉంది, దోసపండు ఉంది, ఏదో వాటర్ మెలన్ ఇప్పుడే అయితే దింపుతా ఉన్నారు. లాస్ట్కి మనకి కోకోనట్ కూడా విరిగా అయితే దొరుకుతా ఉంది చూడండి ఒకసారి. ఒక కాయ వచ్చేసరికి మనకి ఎంత ఉందంటే ఒకటి వచ్చి 100 రూపాయలు అనమాట. రెండు కలిపి 180 రూపీస్ అయితే ఇచ్చినారు చూడండి. కోకోనట్ ఈచ్ అని చెప్పి ఇచ్చినారు కదా. India Market మా ఏమి మనకి ఇక్కడ ప్రతి ఒక్కటి దొరుకుతుంది, ఇది లేదనే మాట అయితే ఉండదు అనమాట. నెక్స్ట్ చివరికి ఏదో తమలపాకులు కూడా ఉన్నాయండి, ఇబ్బంది అయితే ఏం లేదు. తమలపాకులు ఎవరైనా అమ్మాయిలు అయితే పూజలు చేస్తారు కదా, వాళ్ళు దేవుళ్ళకి కావాలన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు. తమలపాకులు ఉన్నాయి. నెక్స్ట్ పోతే మిర్చిలో కూడా ఇవి 2-3 రకాలన్నమాట. ఇవి మేమైతే బెంగళూరు మిర్చి అంటాము చూడండి, అవి కూడా ఉన్నాయి. అది ఫైనల్గా కూల్ డ్రింక్ సెక్షన్లోకి అయితే వచ్చేసాం కదా చూడండి. కూల్ డ్రింక్స్ అన్ని చాలా అంటే చాలా డిస్కౌంట్స్ అయితే ఉంటాయి, ప్రతి ప్యాక్ మీద డిస్కౌంట్స్ ఉంటాయి, అన్ని ప్యాకెట్ ప్యాకెట్లుగా తీసుకోవాలి. ఇది చూడండి, మనము ఇండియా మనము నార్మల్గా టెస్కోలో ఒకటి వచ్చి ఎంతకు తీసుకుంటాం, 1.5 1 పౌండ్కి తీసుకుంటాం. ఇక్కడ ఎన్ని ఉన్నాయి తెలుసా, 24 క్యాన్స్. 24 క్యాన్స్ వచ్చి ఎంత ఉంది, 10.49, అంటే దగ్గర 1100. ఇంత సేవింగ్ అవుతుంది ఫాల్కన్లో. అందుకే ఫైనల్గా ఇంకేదైనా మిస్ అయినా అంటే రైస్ బ్యాగ్స్ మిస్ అయినాము. సో ఇక్కడ చూడండి ప్రతి ఒక్క రైస్ బ్యాగ్స్ అయితే ఉంటాయి, with oil plus rice bags అన్ని ఈ సెక్షన్లో అయితే ఉంటాయి. నా బ్యాక్గ్రౌండ్లో చాలా బ్రాండ్స్ ఉన్నాయి, కానీ మెయిన్గా మేము యూజ్ చేసే బ్రాండ్ ఏదైనా ఉంది అని అంటే అదే మన ఆంధ్ర సోనా మసూరి శంకరన్న బ్రాండ్. ఎవరో ఈ శంకరన్న నాకైతే తెలియదు కానీ
ఇట్లా డోరేమాన్ బ్యాంబూ కాప్టర్ పెట్టుకొని ఇట్లా ఎగురుకుంటూ వచ్చేస్తా నేను.